లక్ష కోట్లిచ్చిన 2024లో కుంభరాశి వారి అదృష్టాన్ని ఆపడం ఎవ్వరి తరం కాదు. మరి 2024 సంవత్సరంలో ఈ కుంభరాశి వారి యొక్క అదృష్టం ఏ విధంగా ఉండబోతోంది? మరి ఈ అదృష్టం యొక్క ప్రతిఫలం కుంభరాశి వారు ఏ విధంగా అనుభవించబోతున్నారు? ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. రాసులన్నింటిలోకి కుంభరాశి ప్రత్యేకమైందనే చెప్పాలి. ఎందుకంటే కుంభరాశి జాతకులు చాలా అదృష్టవంతులు అని అంటూ ఉంటారు. పట్టిందల్లా బంగారంగా వీరి జీవితం ముందుకు వెళుతుంది. కష్టాలైనా అలాగే సుఖాలైనా వీరికి వెనువెంటనే వస్తూ ఉంటాయి. అదేవిధంగా కష్టాలు చాలా తొందరగా వీరిని వదిలి వెళ్ళిపోతాయి. వీరికొచ్చిన సుఖాన్ని, అదృష్టాన్ని వీరు ఒడిసి పట్టుకుంటారు. దాని ద్వారా వీరు వీరి యొక్క ఎదుగుదలలో చాలా చక్కగా ముందంజలో ఉంటారు. అందుకే వీరికి మనం లక్ష కోట్లిచ్చి అదృష్టాన్ని ఆపాలనుకున్నా కూడా ఆపడం మన తరం కాదనమాట. అంతలా వీరి అదృష్టం అనేది ఉంటుంది. ముఖ్యంగా ఈ 2024 సంవత్సరంలో వీరు కొత్త సంవత్సరాన్ని ప్రణాళికలతో ప్రారంభించాలనుకుంటే గనుక చాలా చక్కగా వీళ్ళు ప్రణాళిక వేసుకుని ముందుకెళితే హ్యాపీగా వీళ్ళు అనుకున్నది సాధించటం ఈజీ అయిపోతుంది ఈ 2024లో ఈ యొక్క కుంభరాశి వారికి. కుటుంబ జీవితం, వైవాహిక జీవితం, ప్రేమ, విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, వృత్తి, ఆర్థిక స్థితి, సంపద మరియు లాభాలు, పిల్లలు, భవిష్యత్తు, వాహనం, ఆస్తి సంబంధిత సమాచారం, ఇదంతా కూడా మనం ఇప్పుడు చూసేద్దాం. కుంభరాశి వారికి ఈ సంవత్సరం చాలా పుష్కలంగా ఉండబోతోందని చెప్పుకోవచ్చు. పుష్కలంగా అంటే ఇది ఉంది, ఇది లేదు అనే బాధ ఉండదు. దీనికోసం మేము వెతుక్కోవాలా అనేటటువంటి పరిస్థితి ఉండదు. అన్ని రకాలుగాను వీరికి నిండు కుండలా ఉంటుంది ఈ 2024 ఈ కుంభరాశి వారికి. ఈ రాశికి అధిపతి అయినటువంటి శని ఈ సంవత్సరం పొడవునా కూడా కుంభరాశిలో ఉండడం జరుగుతుంది. ఇది వీరికి అన్ని విధాలుగా కూడా మంచి ఫలితాలను ఇవ్వడంతో వీరి జీవితంలో క్రమశిక్షణ కూడా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ప్రతి పనిని పూర్తి అంకిత భావంతో మరియు కష్టపడి చేస్తారు ఈ కుంభరాశి వారు. దీనివల్ల మీరు పనిచేసేటటువంటి రంగంలో మీకోసం ఒక మంచి స్థానాన్ని పొందగలుగుతారు. అలాగే మీ కృషి ఇతరుల కంటే కూడా మిమ్మల్ని ముందుంచుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మే 1 వరకు కూడా బృహస్పతి మీ మూడవ ఇంట్లో ఉంటాడు. ఇది మీ యొక్క ఆదాయంలో చక్కటి పెరుగుదలని తీసుకొస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీ వైవాహిక జీవితంలో కూడా అనుకూలమైన సమయాలను తీసుకొస్తుంది. ఇక వ్యాపార వృద్ధిలో చాలా వరకు కూడా మంచి మంచి అవకాశాలు అనేవి లభిస్తాయి. వ్యాపారంలో వృద్ధి అవకాశాలు ఎక్కువగా ఉండడం ద్వారా వీరు చేసే ప్రతి వ్యాపారంలో కూడా వీరు చక్కగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ కుంభరాశి వారికి మీరు చూసుకున్నట్లయితే కనుక అనుకూలమైన సమయాలతో వీరు ఉండడం వల్ల వ్యాపారంలో వృద్ధి అవకాశాలు అలాగే అదృష్టం కూడా పెరగడంతో మే 1 తర్వాత బృహస్పతి 4వ ఇంటికి వెళ్ళడం, కుటుంబ సంబంధాలను అనుకూలంగా మలిచేటటువంటి పరిస్థితులు మీకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా ఎలా చూసుకున్నా కూడా ఈ యొక్క కుంభరాశి వారికి చాలా చక్కగా ఈ 2024 సంవత్సరం సంతోషకరమైనటువంటి పరిస్థితుల్ని ఇవ్వబోతోంది అని చెప్పుకోవచ్చు. ఇక ప్రేమ జీవితం విషయానికి వస్తే ఈ కుంభరాశి వారికి ఈ 2024 సంవత్సరంలో సూర్యుడు మరియు కుజుడు ప్రభావ కారణంగా ప్రేమ సంబంధాల్లో కొంత ఉద్రిక్తత అనేది వీరు చూసేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే భయపడాల్సింది ఏమి ఉండదు. చివరి భాగంలో ఇది అనుకూలంగా కూడా మారిపోతుంది. మీరు మీ సంబంధాన్ని కొనసాగించడానికి మీ ప్రయత్నాలు మీరు చేస్తారు. ఇది క్రమంగా విజయం సాధించే దిశగా మిమ్మల్ని తీసుకెళ్తుంది. మీ ప్రేమ బంధం అనేది మీ యొక్క ప్రయత్నాలతో మరింతగా బలపడుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశి వారి కెరియర్ విషయానికి వస్తే మీ కెరియర్లో గొప్ప విజయాన్నే మీరు పొందుతారు. శని మిమ్మల్ని కష్టపడేలా చేయటంతో పాటు మీకు ఉద్యోగ మరియు వ్యాపార రంగాల్లో గొప్ప విజయాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఉద్యోగంలో చిన్న చిన్న సమస్యలుంటాయి, వాటి గురించి ఆలోచించే శక్తి మీకు ఉంటుంది కూడా. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క కుంభరాశిలో వారు, వారికి ఇబ్బందులు పడవలసిన పరిస్థితి వస్తుంది. ప్రారంభంలో కొంత బలహీనంగా ఉంటుంది వీరి యొక్క విద్య. ఎందుకంటే అనవసర విషయాల జోలికి ఎక్కువగా వెళ్తూ ఉంటారు. అదేవిధంగా అనవసర టాపిక్స్ గురించి ఎక్కువగా డిస్కస్ చేయడంతో పాటుగా క్లాస్ బంక్స్ కొట్టడం లాంటివి చేస్తారు. తద్వారా విద్యార్థులు వారి యొక్క విద్యా జీవితాన్ని కొంత చేజేతులారా నాశనం చేసుకుంటారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మధ్య సంవత్సర పరీక్షల్లో విజయావకాశాలు ఉన్నాయి. విదేశాల్లో ప్రాక్టీస్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. పిల్లల చదువులపై తల్లిదండ్రులు చాలా శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. తద్వారా వారి యొక్క కల సాకారం అవుతుంది. మా పిల్లలు బాగా చదవాలనుకున్నామండి, ఎంఎస్ చేయాలనుకున్నాం, ఫారెన్ వెళ్ళాలనుకున్నాం, పిల్లల్ని బాగా మంచి మంచి పొజిషన్స్కి తీసుకెళ్లాలనుకున్నాం, ఇలాంటివన్నీ తల్లిదండ్రుల యొక్క కల. ఈ కుంభరాశి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క బిడ్డల విషయంలో ఈ కలలు సాకారమయ్యే పరిస్థితులు అయితే ఈ 2024 సంవత్సరంలో కనిపిస్తూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఆర్థిక పరమైనటువంటి విషయాలు చూసాం, విద్య చూసాం, కెరియర్ చూసాం, ఆర్థిక జీవితం మనం ఇప్పుడు తెలుసుకుందాం. దేంటంటే ఈ సంవత్సరం ఆర్థిక పరంగా హెచ్చు తగ్గులతో ఉంటుంది. కొంచెం బాగా ఉంటుంది ఆదాయం అనేది, ఒక పక్క నుంచి ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఒకసారి బాగా డౌన్ఫాల్లో ఉంటుంది ఆదాయం. సో ఇలా హెచ్చు తగ్గుల్లో ఉంటుంది. ఎక్కువ డబ్బు ఖర్చు చేయకుండా జాగ్రత్త పడాల్సిన పరిస్థితి అయితే మీకు చాలా ఉందని చెప్పుకోవచ్చు. డబ్బు వస్తోంది కదా అని మీరు ఖర్చు పెట్టేస్తూ ఉంటే అవసరానికి డబ్బు ఉండక ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మీ పనికి మీకు ప్రతిఫలం లభిస్తుంది. కొత్త సంవత్సరంలో ఎక్కువ డబ్బు ఆదా చేసుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ధన ప్రవాహం అనేది పెరుగుతోంది కదా అని చెప్పి మీ దగ్గర ఉన్న మొత్తం ఖాళీ చేసుకోకండి. జాగ్రత్త చేసుకోండి. సేవింగ్స్ వైపు ఎక్కువగా ఈ 2024 సంవత్సరంలో అడుగులు వేయండి. తద్వారా మీ డబ్బు పాడవకుండా జాగ్రత్తగా ఉంటుంది. ఇక మీరు వాహనము, ఆస్తి లాంటివి కొనుగోలు చేసే అవకాశాలు ఈ 2024లో కుంభరాశి వారికి మరి ముఖ్యంగా కనిపిస్తున్నాయి. వీరు వీరి యొక్క జీవితంలో ఏ ఏ విషయాల్లో అయితే వెనకడుగులో ఉన్నాం, వెనకంజ వేస్తున్నాం, అలాగే మనం చేసే పనిల్లో వెనక్కి వెళ్ళిపోతున్నాం అని చెప్పి బాధపడుతూ ఉన్నారో వాటన్నిటిలో కూడా ముందడుగు వేయటం, ముందంజలో ఉండడం, అందరికంటే ఫస్ట్ పొజిషన్ ప్లేస్లో ఉండడం లాంటివి జరుగుతాయి. ఇది నిజంగా కుంభరాశి వారు ఊహించని విషయం. ఇక కుటుంబ జీవిత విషయానికి వస్తే అనుకూలంగా ఉండడంతో పాటు వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఒకరితో ఒకరు సమన్వయపరుచుకుని జాగ్రత్తగా ఏదైనా సమస్య వచ్చినప్పుడు కూర్చుని మాట్లాడుకుని దాన్ని సాల్వ్ చేసుకోండి. మూడో వ్యక్తి ప్రమేయాన్ని మీ కుటుంబ జీవితంలోకి అస్సలు రానివ్వకండి. ఇక వైవాహిక జీవితం అదృష్ట సూచనలపై నడిచిపోతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే వైవాహిక జీవితంలో వచ్చే చిన్న చిన్న తగాదాలు, చిన్న చిన్న గొడవలు, అనవసరపు తగాదాలన్నీ కూడా చాలా వరకు కూడా మీ యొక్క అదృష్టం వల్ల పూర్తిగా సమసిపోతాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మీ పనిలో మీ జీవిత భాగస్వామి నుంచి చాలా మద్దతు పొందుతారు. ఒకవేళ మీరు వ్యాపారస్తులైతే కనుక అప్పుడు మీ యొక్క జీవిత భాగస్వామి మీకు చాలా వరకు సహకరించడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఉద్యోగస్తులైతే తను కూడా జాబ్ చేయటం ద్వారా మీకు ఏదో చన్నీళ్లకు వేడినీళ్ళు తోడన్నట్టుగా తను సంపాదించి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇలా అనేక విషయాల్లో చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క కుంభరాశి వారికి 2024లో ఆర్థిక జీవితం కూడా బాగుంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా చూసుకుంటే కొత్త సంవత్సరంలో మీరు వాహనం, ఆస్తి కొనుగోలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబ జీవితం కూడా బాగుంటుంది. ఇక కుటుంబ సభ్యులు కోరుకున్న పనులు పూర్తి చేసేందుకు సహకరిస్తారు కాబట్టి కొత్త సంవత్సరం మీ కుటుంబానికి అనుకూలంగా ఉంటుంది. కొత్త సంవత్సరం ఆరోగ్యపరంగా లాభదాయకంగా ఉంటుంది. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని పెద్దగా ఇబ్బంది పెట్టవు, కానీ కొన్ని అంటువ్యాధులు లాంటివి మాత్రం నిర్లక్ష్యం చేయకండి. మెరుగైన ఆరోగ్యం కోసం క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం అలవాటు చేసుకోండి. ఇలా చేయడం ద్వారా ఏం జరుగుతుందంటే చాలా వరకు కూడా మీ యొక్క జీవితంలో మీరు ముందుకు వెళ్ళడానికి అవకాశం అనేది లభిస్తుంది. ఇలా మీరు ముందుకు వెళ్ళే అవకాశం లభించినప్పుడు ఖచ్చితంగా మీరు చేయవలసింది ఏంటి? వచ్చినటువంటి అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి, ముందుకు నడవండి. తద్వారా మీ యొక్క కెరియర్ ముందుకు వెళ్తుంది, ఆర్థిక పరిస్థితులు ముందుకు వెళ్తాయి, హ్యాపీగా మీ లైఫ్ గడిచిపోతుంది. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.